దోర్కా కుట్టిన అంగీలను వస్త్రాలని చూపుచు అతని ఎదుట నిలబడ్డారు. ఆ సీన్ విధవరాండ్రు అంటేనే జాలి పడాలి. ఇప్పుడు ఈ విధవరాండ్రు జాలి పడేటువంటి వారు ఏడుస్తున్నారు, డబల్ జాలి. అప్పుడు వాళ్ళు తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రాలని చూపిస్తున్నారు, ఇంకా ఎక్కువ జాలి. ఎందుకు? అక్కడ గ్రీకులో రాయబడిన పదం ఏంటంటే బీరువాలో బట్టలు చూపించినట్టు కాదు, వాళ్ళు వేసుకున్న బట్టలను ఎలా చూపిస్తున్నారు. దోర్క ఇది కుట్టిందండి, దోర్క ఇది కుట్టింది అని చూపిస్తున్నారు. సో ఇదంతా కూడా పేతురుని ఆమెను లేపాలి అనేటువంటి ఎఫెక్ట్ ఇవ్వడానికి చేశారు. ఆమెను లేపిన తర్వాత 41వ వచనంలో చాలా చక్కగా రాయబడిన మాట, లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రును పిలిచి ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించారు. పరిశుద్ధులు విధవరాండ్రు అంటే సంఘము, మరి ముఖ్యంగా అందులో ఉన్న విధవరాండ్రు. తబిత మాకు ఎట్లాగైనా కావాలి, దోర్కమ్మ చాలా మంచిది, మాకు సంఘానికి కావాలి ప్రస్తుతం. ప్రేమించబడినటువంటి సహోదరి, ఆమె పేదవుడే, ఆమె విధవరాలే, కానీ సంఘము చేత ప్రేమించబడింది. సో ఇట్లాంటి శిష్యురాళ్ళు మనకు కావాలి. మనందరం అట్టి శిష్యులమై ఉండాలి. మనకున్న పరిధిలో మనం సత్కార్యాల్ని, ఏంటి ఆతిథ్యాన్ని, మనకున్నటువంటి పరిధిలో మనము ధర్మకార్యాల్ని చేయడంలో విసిగిపోకూడదు. ధర్మకార్యాలు అనేవి, సత్కార్యాలు అనేవి మనకంటే తక్కువగా ఉన్న వారికి మనం హెల్ప్ చేయడం అనేది ఓన్లీ డబ్బున్న వాళ్ళకే సంబంధించింది కాదు. క్రైస్తవులైన ఎవరైనా కానీ చేయొచ్చు. మాసిదోనియాలో 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో మనం చదువు, మాసిదోనియాలో ఉన్నటువంటి వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఆదిమ సంఘము ఇంత స్ట్రెస్ చేస్తే యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు నిరుపేదల కొరకు, విధవరాండ్ర కొరకు, లేకపోతే అవసరతలో ఉన్న వారి కొరకు సంఘములో విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల ఇంత ఇదిని చూపించినప్పుడు మనము ఇండివిజువల్గా ఎంతవరకు సత్కార్యాలు ధర్మకార్యాలు చేస్తున్నాం? ప్రభు యొక్క కనికరము మన ద్వారా ఎవరినైనా తాకుతుందా?